హాయ్ కార్తిక్ ఎగ్జామ్ ఎలా ర సార్ మేడం ఆల్ గుడ్ సర్ గుడ్ నా ప్రాజెక్ట్ కూడా అయిపోయింది ఒకసారి ఇంటికి వస్తావా యా ఏమైంది ఆ లేదు క్యాజువల్ గా అంతే మన ఫ్రెండ్స్ అందరూ కూడా వస్తున్నారు ఓ ష్యూర్ ఉంటా ఓకేనా బై trip ఎలా ప్లాన్ చేద్దాంరా నీ స్టాబ్ల एजेंसी ఏజెంట్ని వాడదామా లేకపోతే ఆన్లైన్ మనమే చేసుకుందామా ట్రావెల్ ఏజెన్సీ ఖర్చు ఎక్కువ అవుత అవును ఏమైంది అర్జెంట్ గా రమ్మన్నా ఏం లేదు మన వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి కదా టూర్ వెళ్దామని అందుకే మీటింగ్ ఎక్కడికి వెళ్దాం గోవపోదా దేశంలో ఎవరిని అడిగినా గోవపోదాం గోవపోదాం తాగి పడిపోవడానికే కదా నేరాను అక్కడ మందు మీద జీఎస్టీ ఉండదే మనం ఎక్స్ప్లోర్ చేయని వెకేషన్ స్పాట్స్ మన స్టేట్ లోనే చాలా ఉన్నాయి నువ్వు చెప్ప్రియా ఎక్కడికి వెళ్తే బాగుంటుంది నేను రాలేను కార్తీక్ మా నాన్నని ఊరిని చాలా మిస్ అవుతున్నా ఆ నువ్వే చూసావు కదా నాన్న ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నారో చూశాను అంకుల్ నిన్ను చాలా మిస్ అవుతున్న ఉంటారు ఐ హావ్ అప్లాన్ గివ్ మీ ఏ సెకండ్ గైస్ కమ్ ఆన్ ఇన్ అమ్మ ఇప్పుడేంటి చోలుల దండయాత్ర పాండ్యూల పాడయాత్ర అని లెసెన్స్ అని చెప్పగదా మాకు నార్మమురా ఇది ఒకప్పటి మన ఏపీ మ్యాప్ ఓహ్ నేను ఈ కాయిన్ టాస్ చేస్తాను అది ఎక్కడ పడితే మనం అక్కడికి వెళ్తాం హాలిడేకి వావ్ మరి ఇప్పుడు సముద్రంలో పడితే దూకి నువ్వు పట్రా నేను మళ్ళీ టాస్ చేస్తాను వావ్ కాయిన్ ఇప్పుడు ఊరిపోవుడు ఐ లైక్ దిస్ డ్యూట్ వెయి టాస్ ఈ అమ్మ నాన్న కూర్చి మీ పూజలే పలించాయి చూడు మీ ఊరే వచ్చింది కానీ నాకు టూ డేస్ లో ప్రొడ్యూసర్ తో మీటింగ్ ఉంది స్టోరీ నరేషన్ ఇస్తానని చెప్పా అది అయిపోయిన వెంటనే జాయిన్ అయిపోతాను ముందు మీరు వెళ్ళండి నువ్వు రాకపోయి ప్రపంచానికి ఎలాంటి నష్టం లేదు నువ్వు ఆగిపో టూ డేస్ మిస్ చేయవు కదా పక్కా వస్తాను ప్రామిస్ తొక్కలే ఆయన దీని స్టోరీ ఎవడంటాడు అవునా కార్తిక్ నాకు ఆల్ ది చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ విల్ బి చెప్పాడుగా ముందు వాళ్ళ నమ్మకాలు మార్చు సుబ్రహ్మణ్యపురం అసలు కార్తిక్ గారు కాయిన్ విసిరడం అది కరెక్ట్ గా వచ్చి మీద పల్ న్యాచురల్ గా లేదు ఏదో కొడుతోంది మళ్ళీ కింద మ్యాగ్నెట్ పెట్టావా అనుకున్నానరా ఏంటి అతమలు చేసావరా నాకు ముందే తెలుసురా నువ్వు పులిహార కలపడంలో సమర్థుడు అని రే కార్తీక్ మేఘ్నా ఫోన్ రా ప్రొడ్యూసర్ తో మీటింగ్ లో ఉందంట మళ్ళీ చేస్తానండి హే అప్పుడే తినేకండి స్పెషల్ తీసుకొచ్చా ఓ సూపర్ ఏంటిది గుత్తంక గుత్తంక ఏ నీ గుత్తంక అంటే పడదా ఆ గుత్తంక కోరంట మా కార్తిక్ చాలా ఇష్టం అండి కొంచెం కూడా ఎవరికి మిగిల్చడు ఏ నేను పెడతా చూడరాండి ఏం కార్తిక్ బాలేదా అచ్చం అమ్మ చేసినట్టుగానే ఉంది నేనే చేశాను ఆంటీ దగ్గర నేర్చుకున్నా రండి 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 కూర్చోండి నేను ఏం పర్లేదు కూర్చో మన ప్రియమ్మ స్నేహితుడు నమస్తే అండి మా ఊరు హెడ్ మాస్టర్ గారు ఫోన్ చేస్తారా వద్దండి ఇంకా చాలా పనులు ఉన్నాయి మీతో ఒక సువార్త చెప్పాలని వచ్చాను చెప్పండి మా అమ్మాయికి పెళ్లి ఇస్తాదో ఇది నాకు ఇష్టమైన మంచి హృదయం ఉన్న మీకు మొట్టమొదటి శుభ్రాల గేవర్ను వచ్చాను మీ అభిమానం తీసుకు మా సుబ్రహ్మణ్యపురం లో మందు తాకూడదండి అందుకే ఇక్కడ ఇట్టిచ్చాను ఇక్కడైతే ఏ ఇబ్బంది ఏ ఉండదు అమ్మని ఇంగమ్మ కల్లుక్కుండే బావాని నీ అరేంజ్మెంట్స్ లేదు చూడు మరి ఇంట్లో అందరు పడుకున్నారు అందరు పడుకున్నారండి ఏ సమస్య లేదు ముందు నేను అరే ఇదిగో తాగండి నేను మందు మానేసాను మానేసా రేయ్ ఏ సుబ్రహ్మణ్యపురం శివార్లలో ఇంత శుభ్రంగా కళ్ళు చేస్తే నువ్వు మందు కొట్ట మానేసి అంటావుని మంత అవుతుంటే కంట్రోల్ తప్పుతున్నాను రా పిచ్చి కంట్రోల్ తప్పడానికి కదరా తాగేది వినయ్ చెప్పు చీప్గా ఏమున్నావు రా కళ్ళు చీప్ నువ్వు ఎప్పుడైనా వైట్ మీద తాగేవరా జీవితంలో తాగలేదు ఇక్కడ దొరుకుతుందా అరుగుద్రాసారా ఉంద్రామారా ఇంకొక ఉండందుకో ఎక్కడికి వెళ్తున్నారా ఈ టైంలో ఈవినింగ్ వాక్ ఆ త్వరగా తర్వాత Yard why why white wine, wine. wine. Mm. Ah. Mm. Huh? Come back I said come back Okay I back Can give me the దుమ్మి పడింది దుడ్స్కో దుడ్స్కో ఓకే ఐ విల్ హెల్ప్ ఐ విల్ హెల్ప్ Uh, bye, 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 mm, bye, yes, ah, uh, mm, na, uh, master, <laughs> master, só por మస్తుంట మాస్టర్ <marriages> <differences sagenotape posterior essen> <that. kit> <laughs> రాత్రి హెడ్ మాస్టర్ గారు బాడీ దగ్గర ఇది దొరికిందే ఇన్స్పెక్టర్ గారు దీన్ని కూడా మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే వరకు ఎవరికి ఏమీ తెలియనివ్వకండి ఒక్క నిమిషం సార్ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా బాబు ఇది మా ఊరి సమస్య ఇందులో మీరు కలుగ చేసుకోకపోవడం ఎవరికి మంచిది సార్ నాకా ఆ అమాయకులు చావు కనుకున్న మనిషి కా మనిషి కాదు కార్తీక్ దేవుడు తెలుసు వెనకాల చేయాల్సిన ఆఫీసరే ఇలా ఉంటే ఇంకా ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడతారు సార్ మీరందరూ ఏ లోకంలో ఉన్నారు అసలా ఇందులో ఏముందో తెలుసా దేవుడు నన్ను పిలుస్తున్నాడు నేను వెళ్తున్నాను అని గాంధార లిపిలో రాసుంది గాంధార లిపి కొన్ని వందల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన భాష నిన్న సాయంత్రమే కదా వాళ్ల కూతురు పెళ్లి కుదిరిందని హెడ్ మాస్టర్ సంతోషంగా మీకు కాడిచి వెళ్లారు ఈ లోపలే దేవుడు పిలిచేశాడా మీ కుమారు నాకు ఇంతకు ముందే చెప్పాడు ఇప్పటి వరకు పదిహేను మంది చనిపోయారని వీళ్లలో చాలా మంది జీవితంలో స్కూల్ మొహం చూడని నిరక్షరాశులు వీళ్ళందరికీ ఎలా తెలుసు ఎప్పుడూ అంతరించిపోయిన గాంధార లిపి ఏదో జరుగుతుంది మీ ఊర్లో లెటర్ మీనింగ్ తెలుసు కానీ మాకు ఎప్పుడో తెలుసు ఈ లెటర్ మీనింగ్ చెప్పడానికి వచ్చిన పాలియోగ్రాఫిక్ ఆర్టిస్ట్ మా కళ్ళ ముందే చనిపోయాడు మీ కళ్ళ ముందే కాదు ఇక నా కళ్ళ ముందు ఏం జరగబోతుందో చూద్దాం నేను కూడా చదివాను కదా ఈ లెటర్ నాకేం అవ్వబోతుందో చూద్దాం ఇక నుంచి ఈ కేసు నేను కూడా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాను బాబు కోరి ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటున్నావు దేవుణ్ణి ఎదిరిస్తున్నావు ఎదురిస్తే ఏం చేస్తాడండి మీ దేవుడు ఏం చేస్తాడు కార్తీక్ బాబు ఆ రోజు మీతో పాటు జాతరకు వచ్చింది మీ ఫ్రెండ్ అక్కడ